Sanagala Pulihora కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Sanagala Pulihora తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కాబూలీ శనగలు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు మూడు, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, వేరుశనగ పలుకులు పావు కప్పు, ఉప్పు తగినంత, పసుపు పావు టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్, నూనె మూడు టేబుల్ స్పూన్లు. అనురాధ గారు స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఓకే, స్టవ్ వెలిగించేనా?
వెలిగి స్పూన్ అండి, three spoons
Okay, oil. So అయితే అన్నం ఉడికించేసుకొని రెడీగా ఉండి అండ్ అలాగే శనగలు కూడా ఉడికించేసుకుంటే అలా ఫాస్ట్గా తాలింపు వేసేసుకోవటమే అనమాట.
పక్కన పెట్టుకొని ఉడికించుకోవాలి మేడం. వేసే వేసేసుకోవడం అండి.
Okay okay
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి.
okay.
Half an hour పడుతుంది.
Half an అవరా? ఎందుకు
పులిహోర కదా, అన్నం ఉడకపెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అవుతుందండి.
ఏ చేసినా హాఫ్ అన్ అవరా? మీదైతే ఇంకా ఫాస్ట్గా అయిపోద్దా?
మాకు టెన్ మినిట్స్లో అయిపోతుంది.
అంతేనా?
అవదండి,
రోట్లో వేసి రుబ్బుకోవాలి.
ఇప్పుడు యూపీఎస్ వచ్చింది, యూపీఎస్ వచ్చిందండి.
రుబ్బుకోవాలి. మేమైతే రైస్ ఉడకబెట్టేసినామంటే సరిపోతుంది.
సో ఎండు మిరపకాయలు కూడా వేసేసారా?
ఇప్పుడు యూపీఎస్ వచ్చింది
వేసేసామండి.
ఓకే
కదా.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా అండి,
ఓకే. పల్లీలు కొద్దిగానా?
పల్లీలు కొద్దిగా, పసుపు వేయాలండి చిటికెడు,
ఓకే
కరివేపాకు వేయాలండి.
ఓకే. ఇది కొంచెం వేగాలా లేకపోతే సరిపోతుందా?
వేగాలండి కొద్దిగా, పచ్చిపోవాలి కదా, కొద్దిగా వేగితే టేస్ట్ వస్తుంది, డ్రై అవుతాయి.
Okay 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 okay
salt వేయాలండి.
ఓకే. ఓకేనా?
వేగిందండి.
ఇప్పుడు రైస్ వేసేసుకోవటమేనా?
లేదండి, నిమ్మరసం వేయాలి.
ఓకే,
ఇప్పుడు రైస్ వేయాలి.
రైస్ వేద్దామా?
వేయాలి.
ఓకేనా?
ఓకే మేడం.
కలిపేసేయండి. ఓకే, అయిపోయినట్టేనా? ఇంకా తీసేద్దామా? Very good.
పుదీనా అండి డెకరేషన్ కోసము, కొద్ది కొత్తిమీర అండి.
కొత్తిమీర. చూసారు కదండి, వేడివేడిగా Sanagala Pulihora రెడీ అయిపోయింది.